Hi hello welcome to Mounika vlog twenty two. And ఈరోజు ఏంటంటే మార్నింగే మేము చిన్న బతుకమ్మ కోసం పువ్వులు తెంపడానికి వెళ్తున్నాము. ఆల్రెడీ బస్ స్టాండ్కు చిప్పలకాయలు అమ్మడానికి అందరు వచ్చారు, చూడొచ్చు మీరు. బస్ స్టాండ్లో ఉన్నారు. మేము స్టార్ట్ అయిపోయాము పువ్వు కోసం. నాన్న నేను వెళ్తున్నాము. ఇక్కడ తంగేడు పువ్వు చాలా ఉంది, ఇక్కడ ఆగాం తెంపుతున్నాము. మేము వెళ్ళినప్పుడే ఇంకొందరు కూడా వచ్చారు తెంపడానికి. చాలానే పువ్వు ఉంది, ఇప్పుడు దొరుకుతుంది కానీ ఇంకా పెద్ద బతుకమ్మకు అసలుకే ఉండదు. చిన్న బతుకమ్మకు కాబట్టి ఇంకెవ్వరు రాలేరు, కొంచెమే ఇద్దరు ముగ్గురు మాత్రమే వచ్చారు. మేము కూడా వచ్చి తెంపుకుంటున్నాము. ఇక్కడ తెంపుకున్న తర్వాత గునుగు ఇంకా ఏమైనా వేరే పూలు ఉన్నాయని కొంచెం ముందుకెళ్ళి చూస్తున్నాము. చూడండి ఎంత బాగుందో, మార్నింగ్ కాబట్టి చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. అండ్ ఇక్కడ మీకు గుర్తుకొచ్చిందా, ఇది సింగసముద్రం వెళ్ళే రూట్. అక్కడ నుంచి మళ్ళీ టర్న్ అయ్యి అక్కడ ఏం లేవని మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. ఇక్కడ కొంచెం ముందుకు వెళ్తే ఉంటాయి ఫ్లవర్స్. ఇది మొత్తం దక్కుల చెరువు. చూడండి ఎంత బాగుందో, మార్నింగ్ కాబట్టి సన్ వస్తుంది, సన్ రైజ్ ఎంత బాగా కనిపిస్తుందో. ఇక్కడ ఎల్లమ్మ ఉంటుంది. ఇక్కడే మనం మన వినాయకుడిని కూడా నిమజ్జనం చేసాము. ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయని ఇక్కడికి వచ్చాము మళ్ళీ ఎల్లమ్మ గుడికి. నేను మళ్ళీ వేరే వీడియోలో ఇది ఫుల్ గుడి ఎలా ఉందని మీకు చేసి చూపిస్తా. ఇప్పుడు ఫ్లవర్స్ తెంపుకోవాలి కాబట్టి నేను ఎక్కువ ఏం వీడియో తీయలేకపోయినా. చాలా బాగుంది గుడి. నేను ఎప్పుడు రాలే, ఓపెనింగ్ టైంలోనే వచ్చాను. ఇది తిమ్మాపూర్ గొల్లపల్లి మధ్యలో ఉంటుంది గుడి, చాలా బాగుంది చూడండి. ఇక్కడ ఫ్లవర్స్ తెంపుతున్నాడు నాన్న, నేను వీడియో తీస్తున్నా. తొందరగా వెళ్దాం తెంపు తెంపు అంటున్నాడు, అందుకే నేను ఎక్కువ ఏం తీయలేకపోయినా. ఈ ఫ్లవర్స్ చాలా మంచిగా స్మెల్ వస్తున్నాయి, మల్లెపూలాగా చాలా బాగున్నాయి. తెంపి ఆల్రెడీ రిటర్న్ అవుతున్నాం మేము, చూడొచ్చు మీరు. ఇక్కడ వెరైటీ వెరైటీ చెట్లు ఉన్నాయి, ఇవన్నీ ఏం చెట్లు ఏమో కానీ చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి కళ్ళు కట్టేస్తుంది చెట్లకు, కుండల్లో కళ్ళు కూడా అమ్ముతారు అక్కడ. ఇది మనం నిమజ్జనం చేసిన తర్వాత ఆగిన గుడి, వినాయకుని గుడి. మళ్ళీ ఇంటికి వస్తున్నాం, చూడొచ్చు చెరువు ఎంత బాగా కనిపిస్తుందో, చాలా బాగా కనిపిస్తుంది. వాటర్ చాలా వచ్చాయి. మేము ఇంటికి వచ్చేసరికి చూడండి చిట్టి తల్లి లేసి ఆకిలి ఊడుస్తుంది, మళ్ళీ పాలకెళ్తుంది నాన్నతోని. నేనేమో పువ్వులు మొత్తం ఒకే దగ్గర కలిపి తెంపి తీసుకొచ్చాం కదా, మొత్తం వేరు వేరు చేస్తున్నా. అన్ని పువ్వులు దేనికి అవి తెంపి కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం ఫ్రెష్ ఉంటాయని పువ్వులన్నీ తెంపేస్తున్నా వేటికవి. చిట్టి తల్లి చూడండి నేను తెంపుతాను, చిట్టి తల్లి కూడా వచ్చింది తెంపడానికి. బకెట్ పైన కూర్చుంది చూడొచ్చు మీరు.
ఇక్కడ గన్నేరు పూలు తెంపి ఆల్రెడీ కవర్లో పెట్టేస్తున్నాయి. వైట్ ఫ్లవర్స్ పేరు తెలీదు, ఇవి కూడా తెంపి తీసుకొచ్చినాం. ఇంకా రెడ్ కలర్ మందార కూడా తీసుకొచ్చినాం. అవన్నీ కవర్లో పెట్టేస్తున్నా, వేరు వేరు కవర్లో నీట్గా వాటికి కాడలను తీసేసి అన్నీ ఒకే దగ్గర పెడితే కూడా ఖరాబ్ అవుతాయని వేటికవే కవర్లో పెట్టేస్తున్నా. ఇది తంగేడు. నేను తెంపుతుంటే చిట్టి తల్లి చూడండి, నేను కూడా తెంపుతానని వచ్చి తెంపుతుంది. చాలా బాగుంటున్నాయి ఫ్లవర్స్ ఇప్పుడు. కానీ పెద్ద బతుకమ్మకి అయితే లేదు. మా సైడ్ అయితే గునుగు ఎక్కడ లేదు. మీ సైడ్ ఉంటే కామెంట్ చేయండి పువ్వు ఉందో లేదో అని. తంగేడు మొత్తం తెంపుతున్నాము. గునుగు చూడాలి ఎక్కడన్నా ఉందేమో కొంచెం అన్నా. మీరు కూడా తెంపుకొచ్చారా? చాలా బాగున్నాయి ఫ్లవర్స్, ఫ్రెష్ ఉన్నాయి చూడండి. కొంచెం మంచు కూడా పడుతుంది కాబట్టి ఇంకా చాలా వాటర్ పడుతూ మంచిగా ఉన్నాయి. అండ్ అన్నీ తెంపి ఇలా లైన్గా పెట్టేస్తున్నా. ఇదే మొత్తం ఆకులతో తెంపుకొచ్చాం కాబట్టి కొంచెం ఎక్కువనే టైం పడుతుంది అదంతా తీసేసేసరికి, ఆకులు తీసేసి ఫ్లవర్స్ చేసేసరికి. ఇప్పుడు మళ్ళీ ఇది కూడా ఒక కవర్లో పెట్టేస్తున్నా. తెంపిన మొత్తం ఫ్లవర్స్ అన్నీ, తంగేడు పువ్వు మొత్తం ఒక కవర్లో పెడుతున్నా. మళ్ళీ బయట పెడితే ఖరాబ్ అవుతుంది, అందుకే ఫ్రిడ్జ్లో పెడదామని కవర్లో పెట్టేస్తున్నా. నా చేతిపై అయితే ఆయిల్ పడింది, అందుకే అలా అయిపోయింది. కొంచెం తగ్గుతుంది ఇప్పుడు, ఆయిల్ పడి అలా అయింది చేతు. తంగేడు పువ్వు అంతా కవర్లో పెట్టేసి ఒక దగ్గర కట్టేద్దామని అలా కడుతున్నా ఫ్రిడ్జ్లో పెట్టడానికి. చిన్న చిన్న కాడలతో తెంపినాం మనం, అలాగే పెట్టడ పెట్టడానికి వస్తుంది కదా బతుకమ్మకు, అందుకే కొంచెం కాడలు ఉంచి అలా తెంపాను. కవర్లో పెడుతున్నా మొత్తం. మార్నింగ్ వెళ్ళాం కాబట్టి ఈ పువ్వైనా దొరికింది. ఇంకొంచెం లేట్ వెళ్తే అసలుకే దొరకపోతుండే, అందరు తెంపుకుని వెళ్ళిపోయేవాళ్ళు. అప్పటికే త్రీ ఫోర్ మెంబర్స్ వచ్చారు మేము తెంపుకునే టైంకి. అక్కడ చెట్లు కూడా ఎక్కువ లేవు, మూడో నాలుగో చెట్లు ఉన్నాయి అంతే. మొత్తం కవర్లో పెట్టేసిన చూడొచ్చు మీరు. అండ్ ఇది మళ్ళీ ఇంకొకళ్ళకి, ఇది వేరే వాళ్ళకి ఇవ్వడం కోసం ఎక్కువనే ఉంది కాబట్టి మళ్ళీ సేమ్ కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే రేపు ఇవ్వచ్చు. అందుకే అది కూడా ఇంకొక వైట్ కవర్లో పెడుతున్నా.
మీరు కూడా తెంపుకొచ్చారా లేదా? వచ్చిన తర్వాత వెంటనే ఈ పని చేసేస్తున్నా. ఈ పని చేస్తే ఇక అక్కడ పెట్టి మనం మిగతా పనులు చేసుకోవచ్చు, లేదంటే మళ్ళీ అది వాడిపోయినట్టు అవుతుంది పువ్వు మొత్తం. అందుకే ఫస్ట్ కవర్లో పెట్టేస్తున్నా విడిగా ఏ పువ్వు ఆ పువ్వు. చూడండి, పువ్వు ఏమో కొంచెం వెళ్ళింది, ఆకులు ఎన్ని వెళ్ళాయో. ఆకులతో సహా తీసుకొచ్చేసరికి చాలా అనిపించింది, కానీ మొత్తం దీ విరిసిన తర్వాత కొంచెమే అయింది. ఇలా రెండు కవర్లలో పెట్టేశాను, ఇలా కట్టేసాను కూడా ఫ్రిడ్జ్లో పెట్టడానికి. ప్లీజ్ వీడియో చూడండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తుంటా. సబ్స్క్రైబ్.